హాయ్ అండి, welcome to my channel. ఈరోజు కూడా ఒక మంచి మనీ సేవింగ్ టిప్ అయితే మీతో షేర్ చేస్తున్నానండి. ఇక ఇది మనీ సేవింగ్ టిప్ అనే బదులు మనం ఛాలెంజ్లో తీసుకొని అయితే మనీ savings అనేది అయితే చేయాలి. అంటే మనం 1 ఇయర్ పాటు అయితే మనీ savings అనేది అయితే చేస్తాము. ఇంకా 1 ఇయర్ అంటే 365 డేస్ కాబట్టి 365 డేస్ అయితే ముందు మనం నోట్ చేసుకోవాలండి. ఇక 1 ఇయర్కి 365 డేస్ నోట్ చేసుకున్న తర్వాత ఓన్లీ మనం 2 రూపీస్తో మాత్రమే savings అనేది అయితే స్టార్ట్ చేస్తాము. ఇక 2 రూపీస్తో స్టార్ట్ చేసిన అమౌంట్ 1 ఇయర్కి ఎంత అమౌంట్ సేవ్ చేసాము అంటే 365 డేస్ మనం savings అనేది అయితే చేసిన తర్వాత ఎంత అమౌంట్ మొత్తం టోటల్గా సేవ్ చేసుకున్నాము అన్నది కూడా మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. అదేవిధంగా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్న వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక డే 1 నుంచి అయితే మనం savings అనేది అయితే స్టార్ట్ చేస్తున్నామండి. Day 1 2 rupees, day 2 4 rupees, day 3 6 rupees. ఈ విధంగా అయితే డైలీ 2 రూపీస్ అయితే పెంచుకుంటూ అమౌంట్ని అయితే సేవ్ చేసుకుంటూ ఉండాలి. 2 రూపీస్తోనే స్టార్ట్ చేస్తున్నాము, ఇంకా 2 రూపీస్ మాత్రమే పెంచుతున్నాం కాబట్టి ఇక ఫస్ట్లో అయితే కొంచెం ఈజీగానే ఉంటుందండి. ఇక డేస్ పెరిగే కొద్ది అయితే అమౌంట్ కూడా పెరుగుతుంది కాబట్టి ఆ టైంలో కొంచెం కష్టం అనిపిస్తుంది. అలా అనుకున్న వారు కూడా ఈ తక్కువ అమౌంట్ సేవ్ చేసినప్పుడు కొంచెం అమౌంట్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది కదా, ఆ ఎక్స్ట్రా ఉన్న అమౌంట్ని లాస్ట్ డేస్లో అంటే 300 రూపీస్ అలా సేవ్ చేస్తాం కదా, ఆ టైంలో అయితే మనం ఆ అమౌంట్ అయితే యాడ్ చేసుకొని అయితే savings అనేది అయితే చేయొచ్చు. ఈ విధంగా 10 డేస్ కూడా savings అనేది అయితే చేసుకుంటే డే 10 వచ్చేసి 20 రూపీస్ అయితే నోట్ చేసి అయితే మనం savings అనేది అయితే చేసుకోవాలి. ఇక ఈ అమౌంట్ని సేవ్ చేసుకునేటప్పుడు ఇక మనం సేవ్ చేస్తున్నాము అంటే అది ఖచ్చితంగా 365 డేస్ అయితే చేయాలండి. అంటే మళ్ళీ మధ్యలో మనం ఆ అమౌంట్ని తీసాము అంటే మనకి అమౌంట్ అయితే తక్కువ వస్తుంది కదా, అందుకోసం వాటిని తీయకుండా ఒక పర్స్ కానీ ఒక డబ్బా కానీ అలా అయితే పెట్టుకొని అయితే మనం అమౌంట్ని అయితే సేవ్ చేసుకుంటూ ఉండాలి. Day 11 22 rupees, day 12 24 rupees. ఈ విధంగా అయితే డైలీ 2 రూపీస్ అయితే పెంచుకుంటూ వెళ్ళాలి. నేను మధ్యలో గ్యాప్ ఇచ్చానండి, అంటే వీడియో లెంత్ ఎక్కువైపోతుంది అనేసి అయితే కొంచెం తగ్గించి అయితే మీకు షేర్ చేస్తున్నాను. మీరు కూడా డైలీ 2 రూపీస్ అయితే పెంచుకుంటూ అయితే అమౌంట్ సేవ్ చేసుకోవాలి. ఇక డే 20 వచ్చేసి 40 రూపీస్ వస్తుంది. డే 30, 21, 22 ఆ విధంగా 42 రూపీస్, 44 ఆ విధంగా అయితే మీరు అమౌంట్ని అయితే సేవ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక డే 32 వచ్చేసి 64 రూపీస్, ఓకేనా. ఇక ఇదే విధంగా డే 40, ఇక ఈ 40వ డే వచ్చేసి 80 రూపీస్ అయితే మనం savings అనేది అయితే చేసుకోవాల్సి వస్తుంది. ఇక 150, 200 వరకు 300 అయినా ఈజీగానే మనం అమౌంట్ అయితే సేవ్ చేసుకోవచ్చండి. ఇక చెప్పాను కదా, మనం డేస్ పెరిగే కొద్ది అయితే అమౌంట్ కూడా పెరుగుతుంది కాబట్టి ఇక మనం జాగ్రత్తగా ఖర్చులు అనేటివి కూడా కొంచెం తగ్గించుకొని అవసరమైనవి మాత్రమే తీసుకుంటూ, ఇక ఇప్పుడు అవసరం లేవు అనుకున్నది ఇప్పుడు ఆ వస్తువు తీసుకోకండి. అలా కొంచెం అమౌంట్ని సేవ్ చేసుకొని కూడా ఈ విధంగా అయితే మనం సేవ్ చేసుకునే అమౌంట్ అంటే 365 డేస్ మనం money saving challenge అనుకున్నాం కాబట్టి వీటిల్లో అయితే మనం యాడ్ చేసుకొని అయితే savings అనేది అయితే చేసుకోవచ్చు. ఇక డే 100 వచ్చేసి 200 రూపీస్ సేవ్ చేసామంటే డే 101 అంటే 101వ రోజు వచ్చేసి 202 రూపాయలు అయితే సేవ్ చేయాలండి. ఈ విధంగా మళ్ళీ నెక్స్ట్ 150వ డే అంటే 150వ రోజు వచ్చేసి 300 రూపాయలు అయితే సేవ్ చేయాల్సి వస్తుంది. ఇక మధ్యలో కూడా మీరు అమౌంట్ని అయితే డేస్ యాడ్ చేసుకుంటూ ఆ రోజు ఎంత అమౌంట్ సేవ్ చేసుకున్నాము లేదు అనేది అయితే నోట్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇక 151 day 302 rupees, 150 day 304 rupees, ఆ విధంగా అయితే డైలీ 2 రూపీస్ పెంచుకుంటూ అయితే money savings అనేది అయితే చేయాలి. ఇక 300వ డే వచ్చేసి 600 రూపీస్ అయితే సేవ్ చేయాలి. ఇక ఇక్కడ నుంచి అయితే కొంచెం అమౌంట్ అయితే పెరుగుతుందండి. ఇక 301 డే వచ్చేసి 602 రూపీస్, 302 డే వచ్చేసి అంటే 302వ రోజు వచ్చేసి 604 రూపాయలు అయితే మనం savings అనేది అయితే చేయాలి. ఈ విధంగా మనం డైలీ అమౌంట్ అయితే సేవ్ చేసుకున్న తర్వాత లాస్ట్ 365 డే అంటే లాస్ట్ డే వచ్చేసి 730 రూపీస్ అయితే మనం savings అనేది అయితే చేయాల్సి అయితే ఉంటుంది. ఇక మీకైతే అర్థమైంది అనేసి అనుకుంటున్నాను. ఇక ఓన్లీ 2 రూపీస్తో స్టార్ట్ చేసాము. 2 రూపీస్తో స్టార్ట్ చేసి 2 రూపీస్ పెంచుకుంటూ అయితే మనం 365 డేస్ అయితే savings అనేది అయితే చేయాలి ఈ విధంగా. ఇక నెక్స్ట్ 365 డేస్ అయితే 1 ఇయర్ అనుకున్నాం కాబట్టి మనం ఈ 1 ఇయర్ కూడా ఎంత అమౌంట్ సేవ్ చేసామన్నది ఇక్కడ మీతో షేర్ చేస్తున్నాను చూడండి. ఇక మొత్తం మనం 1 ఇయర్కి సేవ్ చేసిన అమౌంట్ వచ్చేసి 1,33,590 రూపీస్ అండి. ఇక ఇదైతే తక్కువ అమౌంట్ అయితే కాదనుకుంటున్నాను. కానీ ఈ money saving challenge అయితే మనం 2 రూపీస్ స్టార్ట్ చేసినప్పుడు చాలా ఈజీగానే ఉంటుంది, కానీ ఎండింగ్కి వచ్చే వరకు అయితే కొంచెం కష్టమవుతుందండి. 300 400 అమౌంట్ సేవ్ చేయడం అనేది ఇక కొంచెం కష్టమైనా సరే మనం ఈజీగా అయితే సేవ్ చేసుకుంటే సంవత్సరానికి వచ్చేసి అయితే 1,33,590 రూపాయలు అయితే మనం సేవ్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.